Nazeer plywood and hardware 7 ఏళ్ల నుంచి 15 ఏళ్ల రీప్లేస్మెంట్ గ్యారంటీతో అధునాతనమైన అనేక ఫీచర్స్ కలిగిన home and office high security locks మా వద్ద లభించును. మీ ఇంటికి అవసరమైన అందమైన నాణ్యమైన ప్లైవుడ్స్, లైనర్స్, సెక్యూరిటీ లాక్స్తో పాటు అన్ని రకాల plywood materials, laminates, PVC lam, Declam doors, veneer doors, lamination doors, hardware, WPVC doors లభించు. కొనే ముందు ఒక్కసారి ధరలు చెక్ చేసుకుని మరీ మా వద్దకు రండి. Nazeer plywood and hardware, distributor and wholesaler, Ramana Maharshi school ఎదురుగా, Korrapati road, Proddatur. Phone number 7842333073.
1952లో proddatur నియోజకవర్గం ఆవిర్భవించింది. proddatur తొలి శాసనసభ్యులుగా కాంగ్రెస్ తరఫున పోటీ చేసిన కె బాలనారాయణ రెడ్డి గెలుపొందారు. కేఎంపీపీఆర్ఈ తరఫున పోటీ చేసిన పాణ్యం ఎర్రమునిరెడ్డి ఆనాడు ఓడిపోయారు. అటు తర్వాత 1955లో జరిగిన ఎన్నికల్లో రెండోసారి కె బాలనారాయణ రెడ్డి గెలుపొందారు. అప్పుడు సిపిఐ తరఫున ఆర్సి ఓబుల్రెడ్డి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయితే 1952లో జరిగిన ఉప ఎన్నికల్లో ఆర్సి ఓబుల్రెడ్డి ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలుపొందారు. 1962లో జరిగిన ఎన్నికల్లో ఆర్సి ఓబుల్రెడ్డి కాంగ్రెస్ తరపున పోటీ చేస్తే ఇండిపెండెంట్గా పాణ్యం ఎర్రమునిరెడ్డి పోటీ చేసి గెలుపొందారు. 1967లో తిరిగి ఇండిపెండెంట్గా ఎర్రమునిరెడ్డి పోటీ చేసిన స్వల్ప మెజార్టీ తేడాతో కాంగ్రెస్ అభ్యర్థి ఆర్ రామసుబ్బారెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. 1972 ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున ఆనాటి ప్రముఖ ఆర్యవైశ్యులు కొప్పరపు సుబ్బారావు సిపిఐ అభ్యర్థి is రెడ్డిపై పోటీ చేసి గెలుపొందారు. 1978 నాటి ఎన్నికల్లో కాంగ్రెస్ ఐ తరఫున చంద్రఓబుల్రెడ్డి పోటీ చేసి జనతా పార్టీ అభ్యర్థి జి పుల్లారెడ్డిని ఓడించారు. ఇక 1983లో tdp ఆవిర్భావంతో అటు ఆంధ్ర రాష్ట్రంలోనూ ఇటు kadapa జిల్లా ప్రొద్దుటూరులోనూ రాజకీయం పూర్తిగా మారిపోయింది. కార్మిక నాయకుడిగా ఉన్న doctor MV Ramanareddy Telugu Desam party తరపున తొలిసారి ఎన్నికయ్యారు. ఆనాడు ఇండిపెండెంట్గా పోటీ చేసిన నంద్యాల వరదరాజులరెడ్డి ఓడిపోయారు. 1985లో జరిగిన ఎన్నికల్లో అప్పటిదాకా ఉన్న రాజకీయ పరిస్థితి ఒక్కసారిగా తారుమారైంది. ఎన్టీఆర్తో విభేదించిన రమణారెడ్డి rayalaseema విమోచన సమితిని ఏర్పాటు చేశారు. దీంతో అంతకుముందు ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేసి ఓటమి పాలై రాజకీయాలు నడుపుతున్న నంద్యాల వరదరాజులరెడ్డికి ఎన్టీఆర్ 1985 ఎన్నికల్లో tdp టికెట్ ఇచ్చారు. దీంతో వరదరాజులరెడ్డి tdp తరపున డాక్టర్ ఎంవి రమణారెడ్డి ఇండిపెండెంట్గా పోటీ చేశారు. ఉత్కంఠగా సాగిన ఆ ఎన్నికల్లో వరదరాజులరెడ్డే గెలుపొందారు. తరువాత మళ్లీ చోటు చేసుకున్న పరిణామాలతో వరదరాజులరెడ్డి tdp ని వీడి కాంగ్రెస్లోకి మారారు. 1989 ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా గండ్లూరు కృష్ణారెడ్డిపై గెలుపొందారు. అటు తరువాత 1994లో tdp అభ్యర్థి కె రామసుబ్బారెడ్డి, 1999, 2004 ఎన్నికలలో ఎం లింగారెడ్డిని రెండుసార్లు ఓడించి వరుస విజయాలు సాధించారు నంద్యాల వరదరాజులరెడ్డి. 2004లో ఇక్కడ ప్రజారాజ్యం అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే రమణారెడ్డి కుమారుడు మల్లెల మురళీధర్ రెడ్డి గట్టి పోటీ ఇచ్చారు. 22,700 ఓట్లకు పైగా సాధించారు. 5 సార్లు ఏకదాటిగా proddatur అసెంబ్లీ నుంచి ఎన్నికైన నంద్యాల వరదరాజులరెడ్డి ప్రాభవానికి 2009 ఎన్నికల్లో మొదటిసారి బ్రేక్ పడింది. సుదీర్ఘకాలం ఎమ్మెల్యేగా ఒకే వ్యక్తి కొనసాగడం, ఇతర రాజకీయ కారణాల నేపథ్యంలో రెండు ఎన్నికల్లో తన రాజకీయ గురువు వరదరాజులరెడ్డి చేతిలో ఓడిపోయిన మల్లెల లింగారెడ్డి 2009లో విజయం సాధించారు. దీంతో తొలిసారి నంద్యాల వరదరాజులరెడ్డి ఓటమి చెందారు. ఆ ఎన్నికల్లో వరదకు వ్యతిరేకంగా పనిచేసిన శక్తులు, ముఖ్యంగా ప్రస్తుత ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కూడా అసంతృప్త నేతగా లింగారెడ్డి గెలుపు కోసం పనిచేశారు. 2009 తర్వాత వైఎస్ రాజశేఖరరెడ్డి మరణంతో రాష్ట్రంలో మరోసారి రాజకీయ పరిస్థితులు మారిపోయాయి. 2011లో కాంగ్రెస్, tdp తో పాటు కొత్తగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పుట్టుకొచ్చింది. దీంతో వరదరాజులరెడ్డి వ్యతిరేక వర్గంగా ఎదిగిన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ycp జెండా భుజానికెత్తుకున్నారు. వైఎస్సార్ కుటుంబానికి సన్నిహితంగా ఉండటం, పులివెందుల నియోజకవర్గానికి చెందిన నాయకుడు కావటంతో అనూహ్యంగా ycp ఇన్ఛార్జిగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నియమితులయ్యారు. కౌన్సిలర్గా, ఇన్ఛార్జి చైర్మన్గా 2009 ఎన్నికల్లో వరదరాజులరెడ్డి ఓడించేందుకు పనిచేసిన రాచమల్లుకు 2014 ఎన్నికల్లో ycp తరఫున పోటీ చేసి తన గురువైన నంద్యాల వరదరాజులరెడ్డిని ఓడించారు. 2019 ఎన్నికల్లో కూడా రెండోసారి ycp టికెట్ దక్కించుకుని tdp అభ్యర్థి ఎం లింగారెడ్డిని రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఓడించారు. 1983 నుంచి వరుసగా ఎన్నికల్లో పోటీ చేస్తూ 5 సార్లు విజయం సాధించి 4 సార్లు ఓటమి పాలైన నంద్యాల వరదరాజులరెడ్డికి 2019 ఎన్నికల్లో టికెట్ రాకపోవడంతో 4 దశాబ్దాల రాజకీయ జీవితంలో తొలిసారి ఎన్నికలకు ఆయన దూరంగా ఉండాల్సి వచ్చింది. proddatur నియోజకవర్గం మొదలైనప్పటి నుంచి 16 సార్లు ఎన్నికలు జరిగితే అందులో కాంగ్రెస్ 9 సార్లు, tdp 3 సార్లు, స్వతంత్ర అభ్యర్థి ఒకసారి, ycp అభ్యర్థి 2 సార్లు గెలుపొందారు. 9 పర్యాయాలు కాంగ్రెస్ ఇక్కడ గెలిస్తే అందులో 4 సార్లు వరుసగా నంద్యాల వరదరాజులరెడ్డి గెలిచారు. ఇక 2024 ఎన్నికలు రసవత్తరంగా సాగనున్నాయి. 2009 నుంచి పరాజితుడిగా ఉన్న నంద్యాల వరదరాజులరెడ్డి ఎలాగైనా ఈసారి గెలిచి తీరాలన్న కసితో ఉన్నారు. అలాగే రెండు పర్యాయాలు విజయం సాధించి వరుసగా ఎన్నికైన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మూడోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. tdp, janasena, bjp కూటమి అభ్యర్థిగా నంద్యాల వరదరాజుల రెడ్డి, ycp అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ప్రధానంగా బరిలో ఉండనున్నారు. వైఎస్ షర్మిల ఎంట్రీలో ఈసారి ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి కూడా బరిలో ఉండనున్నారు. అంతేకాక బీసీల తరపున కూడా కొందరు అభ్యర్థులు proddatur బరిలో ఉండే అవకాశముంది. ప్రధానంగా tdp, ycp ల మధ్యనే పోటీ ఉండనుంది. కాంగ్రెస్, ఇతర పార్టీలు ఏ మేరకు ఎన్నికల్లో సత్తా చాటుతాయన్నది రాబోయే రోజుల్లో తేలనుంది. మొత్తానికి proddatur రాజకీయం రంజుగా తయారైంది. ఒకవైపు చేసిన అభివృద్ధి, సంక్షేమం చూసి ఓటెయ్యమని ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఓటర్లను అభ్యర్థిస్తుంటే, tdp అందుకు భిన్నంగా అవినీతి అక్రమాలను రూపుమాపేందుకు కూటమి అభ్యర్థిగా తనను గెలిపించాలని నంద్యాల వరదరాజుల రెడ్డి ఓటర్లను కోరుతున్నారు. దీంతో ఇరు పార్టీల రాజకీయ ప్రచారాలు జోరందుకున్నాయి. ఇంటింటి ఎన్నికల ప్రచారంతో పాటు వివిధ సామాజిక వర్గ నేతలతో సమావేశాలు, సభలు నిర్వహిస్తున్నారు. మరో 2-3 రోజుల్లోనే నామినేషన్ ప్రక్రియ ప్రారంభమవుతున్న తరుణంలో ఎన్నికల వేడి మరింత పెరగనుంది.
మీ ఇంటికి అవసరమైన అందమైన నాణ్యమైన ప్లైవుడ్స్, లైనర్స్, సెక్యూరిటీ లాక్స్తో పాటు అన్ని రకాల plywood materials, laminates, PVC lam, Declam doors, veneer doors, lamination doors, hardware, WPVC doors లభించు. కొనే ముందు ఒక్కసారి ధరలు చెక్ చేసుకుని మరీ మా వద్దకు రండి. Nazeer plywood and hardware, distributor and wholesaler, Ramana Maharshi school ఎదురుగా, కొర్రపాటు రోడ్, proddatur.